విజ్ఞాన్ స్కూల్లో ఆషాఢ బోనాల ఉత్సవాలు. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండల కేంద్రంలోని విజ్ఞాన్ హైస్కూల్లో శుక్రవారం రోజున ఘనంగా బోనాల ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ బూర వెంకటేశ్వర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర పండగ ఆషాఢ బోనాలు విశిష్టతను పిల్లలు అబ్బురపరచారని, ఆషాఢ మాసంలో వ్యవసాయ పనులు చల్లగా ఉండాలని, గ్రామ దేవతలకు అమ్మవార్లకు బోనాలు చెల్లిస్తారని, పిల్లలు వివిధ రూపాలలో వేషధారణ ధరించి తెలియజేశారని మరియు గ్రామీణ ప్రాంతంలో విజ్ఞాన్ స్కూల్ గత 20 సంవత్సరాలుగా నిర్వహణలో నవోదయలో కూడా ముగ్గురు విద్యార్థులు సీటు సాధించడం చాలా అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బూర వెంకటేశ్వర్, ప్రిన్సిపల్ బూర భాను చైతన్య, vice principal Latha, academic adviser Vemula Namdev, ఉపాధ్యాయ బృందం శిరీష, శ్వేత, లాస్య, లత, రేణుక, లావణ్య, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మాట్లాడండి.
ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలోని మా విజ్ఞాన్ హై స్కూల్లో ఆషాఢ మాసం సందర్భంగా మన తెలంగాణ పండగ బోనాల పండగ ఆషాఢ మాసంలో నిర్వహించేటువంటి పండగ యొక్క విశిష్టతను తెలియజేసే విధంగా మా పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయ బృందంతో కలిసి ఈరోజు చాలా చాలా వరకు పిల్లల్ని ఈ యొక్క పండగ యొక్క విశిష్టత తెలియజేసే విధంగా బోనాల పండగ సెలబ్రేషన్ చేయడం జరిగింది.
సరిపోతుంది.
ఇట్టి బోనాల సెలబ్రేషన్ ఉత్సవాల్లో మా యొక్క పాఠశాల నుంచి దాదాపు ఒక 100 మంది విద్యార్థులు పాల్గొని చాలా ఈ యొక్క ఆకర్షణను ఆకట్టుకున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులను మరియు గ్రామ పెద్దలను అందరూ చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంచుకొని ఇంత సక్సెస్ చేసినటువంటి విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయ బృందానికి కూడా చాలా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పాఠశాల గ్రామీణ ప్రాంతంలో గత 20 సంవత్సరాలు నిర్వహిస్తున్నాము. ఇందులో ఈ కాలంలోనే ఈ కరోనా తర్వాత ముగ్గురు నవోదయ సీట్లు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత కృషికి పనిచేస్తున్నటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందానందరికీ పేరు పేరున మా యొక్క యాజమాన్య తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.